Hi friends, welcome back to our channel. Friends, ఇవాళ అయితే మీకోసం సరికొత్త కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసాము. ఇవన్నీ మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి సిక్స్టీ గ్రామ్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. మొత్తం మనకి ఇలాగ బాల్స్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఇదైతే మనకి red and white colour combination friends. ఇవన్నీ కట్ శారీస్ అండి. మీకు వన్ జాయింట్ అయితే వస్తుందండి. జాయింట్ కూడా మీకు కరెక్ట్గా పిల్చులోకి వెళ్ళిపోతుంది, కుర్చీలోకి వెళ్ళిపోతుంది. క్యాట్లాగ్ శారీస్ చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇలాంటి కలెక్షన్స్ అయితే మార్కెట్లో తొందరగా దొరకవండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి friends. Red and white colour combination అండి. ఇది వచ్చేసి మనకి చూడండి ఫ్రెండ్స్, మనకి రత్నావళి కలరు లేదా స్కై బ్లూ కలర్ అంటారు కదండి, దాని మీద బ్లాక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ కూడా సిక్స్టీ గ్రామ్ క్వాలిటీ వస్తుందండి. మీకు లాంగ్ ఫ్రాక్ అయినా యూజ్ చేసుకోవచ్చు, శారీ పర్పస్ అయినా యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు శారీ పర్పస్ కావాలంటే ఇలాగ matching blouse, black colour blouse వేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర ఆల్రెడీ ఉంటాయి కదండి మ్యాచింగ్ బ్లౌజులు, బ్లాక్ అలాగా బ్లాక్ బ్లౌజ్ వేసుకుంటే మీకు సరిపోతుందండి. లేదా ఫ్రాకులు కుట్టించుకోవాలన్నా కూడా చక్కగా మీకు లెంత్ సిక్స్ మీటర్స్ అయితే వస్తుంది. ఇవన్నీ గుడ్ కట్ అయితే వచ్చేస్తాయండి. జాయింట్ కరెక్ట్గా పిలుసులోకి వెళ్ళిపోతుంది, కుర్చీలోకి వెళ్ళిపోతుంది. ఇదైతే మనకి black and white colour combination అండి. చాలామంది బ్లాక్ అండ్ వైట్ చాలా ఇష్టపడతారు ఫ్రెండ్స్. చాలా వెరీ రేర్ కాంబినేషన్ అండి, తొందరగా దొరకవు. సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మా వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని అయితే షేర్ చేయండి. రెగ్యులర్గా మంచి కలెక్షన్స్ రీజనబుల్ ప్రైస్లో అయితే మీకు అందిస్తూ ఉంటాము. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ పడుతుందండి. ఇది వచ్చేసి మనకి వైట్ బ్లాక్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. వైట్ బ్లాక్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి వైట్ బ్లాక్ కాంబినేషను. ఎవరైనా సరే అండి టూ శారీస్ కానీ మీరు అంతకన్నా మీరు ఎక్కువ కానీ బుక్ చేసుకున్నట్టయితే మీకు ఫ్రీ షిప్పింగ్లో కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. స్టాక్ అయితే చాలా లిమిటెడ్గా ఉందండి. చూడండి ఎంత బాగుందో వైట్ బ్లాక్ కాంబినేషను. వంద చీరలు ఎక్కడన్నా నాలుగైదు చీరలు ఏదైనా స్మాల్ ప్రింట్ మిస్టేక్ వచ్చినా, ఎక్కడన్నా స్మాల్ డ్యామేజ్ వచ్చినా ఎటువంటి కంప్లైంట్స్, రిటర్న్ పాలసీలు అయితే ఉండవు ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి వైట్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగుంటాయండి. ఫ్యాబ్రిక్స్ సిక్స్టీ గ్రామ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చూడండి, మీకు white and red colour combination అయితే వస్తుందండి. మా దగ్గర కలెక్షన్స్ వచ్చేసి కట్ శారీస్ ఉంటాయి, ఫుల్ శారీస్ ఉంటాయి, ప్లెయిన్ శారీస్ ఉంటాయి, ఫ్యాన్సీ వేర్ ఉంటాయండి. అన్నీ రీసేల్ పర్పస్కి అంటే అమ్ముకునే వాళ్ళకి రీజనబుల్గా ఉండే మంచి కలెక్షన్స్ అయితే మా దగ్గర రెగ్యులర్గా ఉంటాయండి. కాటన్ శారీస్ కానీ అలాగా మీరు షాపుకు రాదలుచుకున్న వాళ్ళు రీసేలర్స్ మాత్రమే, అంటే పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు రూపాయలు అలాగా మీరు సేల్ చేసుకోవడానికి కావాలంటే మా వీడియోలో మా ఫోన్ నెంబర్ ఉందండి, ఆ నెంబర్కి మీరు ఇన్ఫామ్ చేసి అయితే రావచ్చు. వన్ ఆర్ టూ శారీస్ కానీ మీరు కావాలంటే మనకు ఓన్లీ ఆన్లైన్లోనే మీరు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదైతే మనకి బ్లాక్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. మీకు కెమెరాలో కొద్దిగా లైట్గా పడింది, ఇది రియల్ కలర్. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. లేట్ చేసే కొద్ది కలెక్షన్ అయితే మిస్ అయిపోతారు. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మీరు బుక్ చేసుకున్న తర్వాత మేము వన్ ఆర్ టూ డేస్లో మీకు ట్రాకింగ్ స్లిప్ వాట్సాప్ పెడతాము. మీకు డిటీడీసీ ప్రొఫెషనల్ కొరియర్ అలా బుక్ చేస్తామండి. మీకు పార్సిల్ వచ్చేసి వన్ వీక్ బిలో మీకు డెలివరీ అవుతుందండి. ఒకవేళ మీకు డిలే అయితే మాకు ఇన్ఫామ్ చేస్తే మేము దాన్ని ఫాలోఅప్ చేస్తాము. చూడండి శారీ ఎంత బాగుందో. రెడ్ మీద బాల్స్లో కూడా డిజైన్ బాల్స్ అయితే వచ్చేసాయి. కలెక్షన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి మనకి మెరూన్ కలర్ వస్తుందండి. కొద్దిగా రెడ్లో కొద్దిగా డార్క్ వచ్చేసింది. బ్లడ్ రెడ్ అంటారు కదా, ఆ కాంబినేషన్ అయితే వచ్చేసిందండి. చూడండి, మీకోసం శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. బాల్స్ ఏంటంటే మనకి అడుగు పక్క ఏమో కొద్దిగా పెద్ద బాల్స్ వస్తాయి, పైకి వచ్చేసరికి బాల్స్ సైజ్ ఏంటంటే కొద్దిగా తగ్గుతుందండి. చూడండి ఎంత బాగుందో శారీ అయితే. ఇదైతే వైట్ బ్లాక్ అండి. బోటిక్ వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మీరు శుభ్రంగా బల్క్గా బుక్ చేసుకోండి. మీకు నచ్చిన విధంగా మీరు వీటిని స్టిచ్ చేసి చక్కగా రీసేల్ చేసుకోవచ్చు కస్టమర్లకి. థౌజండ్ రూపీస్, పన్నెండు వందలు, పదిహేను వందలు అలాగే మీరు వీటిని చక్కగా రీసేలింగ్ చేసుకోవచ్చండి. ఎవరైనా సరే అండి, మీకు పర్సనల్గా కావాలన్నా చక్కగా వీటిని తీసుకోండి. టైలర్ దగ్గరికి వెళ్ళి మీకు నచ్చిన విధంగా వీటిని అయితే ఫ్యాబ్రిక్స్ని యూజ్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి, బాగుంటాయి. ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్కి కూడా మా ఛానల్ లింక్ని షేర్ చేయండి. Thank you for your supporting. Bye bye.